హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు మన వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. ఇది వచ్చేసి మొన్న ఈవినింగ్ అనమాట. వాటర్ మిలన్ తీసుకొస్తే చూడండి ఎలా ఉందో. ఒక్కోసారి మంచిగా వస్తుంది, ఒక్కోసారి తెల్లగా వస్తుంది. స్వీట్ అయితే కొంచెం నార్మల్గానే ఉంది, పర్లేదు. కానీ కలర్ మాత్రం చూడడానికి ఇలా తెల్లగా ఉందన్నమాట. చూస్తేనే తినబుద్ధి అవ్వలేదు. కాకపోతే కలరు ఇంజెక్షన్ చేసి కలర్ ఎక్కువగా ఉన్న వాటర్ మిలన్స్ వాడుతున్న దాన్ని టెస్ట్ చేసుకోవాలి టిష్యూ తోటి, మన వెట్ క్లాత్ తోటి, దానితోటి అని అంటున్నారు. కానీ అట్లా చేసినా ఏం అంటే కొన్ని కొన్ని న్యాచురల్గానే రెడ్గా వస్తాయి, స్వీట్ ఎక్కువగా ఉంటాయి. ఇది మాత్రం తెల్లగా ఉంది, చూస్తే తినబుద్ధి అవ్వలేదు మా పిల్లలకి ఎవరికి. అందుకని కొంచెం పీసెస్ కట్ చేసి మిక్సీ జార్లో వేసేసి, జ్యూస్ జార్ లేదు అందుకే కొంచెం ముక్కలు ముక్కలుగా వచ్చిందనమాట. జ్యూస్ అయితే చేసి ఇచ్చాను అనమాట. తినట్లేదు అసలు ముక్కలు కట్ చేసి ఇస్తే ఎవరు. అందుకే జ్యూస్ చేసి ఇస్తే చల్లగా ఐస్ క్యూబ్స్ వేస్తే తాగుతారనేసి జ్యూస్ చేశాను. నేను కూడా తినలేదు, నాకు కూడా తినాలనిపించలేదు. ఒక ఐస్ క్యూబ్ వేసి అయితే ఇచ్చాను. వాళ్ళకి ఐస్ క్యూబ్స్ అంటే చాలా ఇష్టం, వాళ్ళే తీసుకొచ్చుకున్నారనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి టీ పెడుతున్నాను. ఈవినింగ్ అయిపోయింది, చూడండి ఎలా అయిందో. 6:37కి అయితే ఇలా ఉందనమాట. ఎక్కువ మనం 4 o'clockకి అలా చేసామంటే ఎక్కువ చెమటలు వచ్చేస్తున్నాయి, టీ కూడా తాగాలనిపించట్లేదు. అందుకనేసి అప్పుడు పెట్టొద్దు అన్నారనమాట. మామయ్యకను మా వారికి అయితే టీ పెట్టేసి ఇచ్చాను. ఇద్దరికే కదా కొంచెమే పెట్టాను అనమాట. మా పిల్లలు అయితే జ్యూస్ తాగేసి డాబా పైకి వెళ్ళి ఆడుకుంటున్నారు. ఇంకా పక్కనేమో రైస్ గడిగి పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ నాకేమో కాఫీ కలుపుకున్నాను అనమాట. వేరే గిన్నెలో మళ్ళీ ఒకసారి పాలు వేడి చేసుకొని కాఫీ అయితే మిక్స్ చేశాను. కాకపోతే టీ కూడా తాగేదాన్ని కానీ ఇప్పుడు మానేశాను. ఒక పూట కాఫీ తాగుతాను, అంటే ఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట. ఎక్కువగా టీ తాగితే కొంచెం రెండు వేడే చేస్తుంది అంటారు, కాకపోతే నాకు ఎందుకో కాఫీ కొంచెం ఫ్రెష్గా అనిపిస్తుంది. అయిపోయింది, టీ అయిపోయింది, కాఫీ అయిపోయింది. మావయ్యకి ఏం షుగర్ లేకుండా ఇచ్చేసాను. ఇక్కడ చూసారా, చాక్ పీస్ తోటి ఇలా రౌండ్ చేసి అత్తయ్య జొన్నలు జావ కోసం తీసుకొచ్చేసి కడిగి ఎండబోసి మిల్లు పట్టిస్తారనమాట. రవ్వలాగా పట్టిస్తారు దాన్ని. ఒక 1 మంత్ వస్తాయి అవి. రోజు ఒక చిన్న టీ గ్లాస్ అంతా వాటర్లో వేసి కలిపి ఉప్పు వేసేసి బాగా మరిగిచ్చేసి మజ్జిగ వేసుకొని తాగుతారు మామయ్య చల్లారిన తర్వాత. ఫుల్ చీమలు ఉన్నాయి అత్తయ్య వాళ్ళ ఇంట్లో మాత్రం, ఎక్కడ పడితే అక్కడ ఎర్ర చీమలు. మా దీవెన బాబుకి అయితే ఏమి కుడుతున్నాయి అసలు చీమలు, వాడు ఎక్కడ కూర్చోవాలన్నా భయపడుతున్నాడు అనమాట. ఇంకా నెక్స్ట్ నేను ఒక్కొక్కటిగా ఆమ్లెట్ వేసుకొని వచ్చి ప్లేట్లో వేస్తూ ఉంటే ఇది డిన్నర్ టైము. గోంగూర పచ్చడి అలాగే పప్పు ఏదో చేసాము, కర్రీస్ ఉన్నాయి, ఆమ్లెట్ అయితే చేసేసాను అనమాట. నేను ఒక్కొక్క ఆమ్లెట్ వేసుకుని వస్తూ ఉంటే మా వారు మా పిల్లలకి రైస్ పెట్టేసి ఆమ్లెట్ వేసి కర్రీ వేసి ఇస్తున్నారు. ఇది వచ్చేసి దీవెన బట్టలు అండి. దీంట్లో వాడేవి వాడనివన్నీ ఇక్కడ హైదరాబాదు మనం షిఫ్ట్ అయిన తర్వాత పెట్టిన ఈ వీడియో అయితే పెట్టలేదనమాట, పూర్తి వీడియో. డబ్బాలోంచి మొత్తం తీసాము. చాలా వరకు అయితే ఇచ్చేసి వచ్చానమాట అక్కడే. కొన్నేమో మా అర్పితకి సరిపడా ఉండే, నాకేం సర్ది సర్ది మెడలు వస్తున్నాయి. నాకు ఎక్కువగా వర్క్ చేస్తే మాత్రం రైట్ హ్యాండ్ మెడలు రెండు ఇట్లా షోల్డర్స్ నెక్ అయితే బాగా లాగేస్తుంది అనమాట. అసలు అసలు ఓపిక అనిపించదు, ఇక వామిటింగ్ వచ్చినట్టు కళ్ళు తిరిగినట్టుగా అనిపిస్తుంది. నాకు కొంచెం లో బీపీ అది ఉంది. ఇంకా పని ఎక్కువైతే మాత్రం ఇంకా అంతే సంగతులు అనమాట. ఎంత పనైనా చేస్తాను కానీ ఓపిక నశించే కొద్ది అంతే ఓపిక పట్టి చేస్తాను కానీ ఏంటంటే అనీజీగా ఉంటుంది అనమాట, ఎనర్జీగా ఉండదు, చెయ్యాలనిపించదు. కాబట్టి తప్పదు కాబట్టి ఇంకా చేస్తూ ఉంటాను. బట్టలు చూడండి, ఆల్రెడీ వాళ్ళు ఫోల్డ్ చేసిన అట్లనే పెడతారు కదా, దాంతో కొన్ని మడతలు ఊడిపోయినాయో మళ్ళీ పెట్టాను. లేదంటే ఇక పట్లంగా జాకెట్స్ అవి ఉన్నాయి కదా, వాటినైతే ఎలా ఉన్నాయో అలా తీసి పెట్టాను. కొన్ని పొట్టిగా అయిపోయినాయి అయితే కొంచెం ఫ్రాక్స్ అవి అయితే చిన్నప్పటివి మా అర్పితకి ఇచ్చాను, చెల్లి వాళ్ళ పాపకి. దానికి ఒకటి రెడ్ పింక్ అది బాగున్నాయి అనమాట, సెట్ అయినాయి. ఇంకా పెద్ద పెద్ద ఏమో వేరే పిల్లలకైతే ఇచ్చాము. బయట ఇచ్చే అంత అయితే లేవండి. ఎప్పటికప్పుడు నేను ఒకేసారి చాలా ఉంచను, ఎందుకంటే ఒకసారి కాగానే బీరువా నేను 1 మంత్కి 2 మంత్స్కి ఒకసారి సర్దేస్తూ ఉంటాను. దీవెనకి ఏదైనా పొట్టిగా అనిపించింది అది ప్లేస్ అంతా వేస్ట్ అవుతుంది అనుకుంటే మాత్రం మాకు పని చేసే ఇక్కడ పని చేసే ఆవిడ కానీ వాళ్ళ పిల్లలకి కానీ లేదంటే ఖమ్మంలో కానీ వాళ్ళకి లేకపోయినా మగ పిల్లలు అనమాట వాళ్ళిద్దరికి, వాళ్ళ రిలేటివ్స్ ఉంటారు కదా వాళ్ళకైనా ఇచ్చేదాన్ని కవర్లో పెట్టి. ఒకసారేమో ఇట్లా పూసలు అవి బ్లాక్ బీడ్స్ డబ్బాలు పెట్టుకొని అమ్ముతారు కదా, వాళ్ళైతే తీసుకెళ్లారనమాట. అడిగి మరీ తీసుకెళ్తే ఒకరోజు వెతికైతే ఇచ్చాను. ఇంకా పెద్ద పెద్దవి మాత్రమే దీంట్లో ఉంచాను. ఇక అట్లా నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి మ్యాక్సిమం ఇచ్చేస్తాను చాలా వరకు. ఇంకా ఇవైతే మిగిలిపోయినాయి అనమాట. ఒకవేళ ఇవి కూడా ట్రై చేస్తాను ఇవ్వడానికి. ఏదైనా ఆన్లైన్లో మీకు మనకి వీడియో చూసే వాళ్ళకి ఇచ్చేంత అయితే లేవు. నేను ముందే నా శారీస్ గురించి కూడా చెప్పాను కదా, అప్పుడే చెప్పాను. ఇవ్వాలి అనుకుంటే ఎప్పుడైనా నేను ఇవ్వాలనుకుంటే కనుక కొత్తవే ఉంటే కనుక కట్టనివి నేను కట్టనివి అంటే నాకు సూట్ అవ్వనివి ఏదైనా వస్తే కనుక ప్రమోషన్కి తప్పకుండా ఇస్తానండి. ప్రమోషన్ చేసినవి అయితే చాలా వరకు నేను బ్లౌజెస్ అయితే స్టిచ్ చేయించుకోను, చాలా రోజులు పడుతుంది. ఏదో ఒక బ్లౌజ్ వేసుకుని చేసేస్తాను, జస్ట్ చెప్తాను. ఇంకా నాకు నచ్చింది ఇంపార్టెంట్గా వాళ్ళు చెయ్యాలి అంటే కొంతమంది ఇస్తారు కదా, మీరు కట్టుకొని చూపించండి బ్లౌజ్ అని అట్లా కొంచెం ఏదైనా ఆ టైప్ వీడియో అయితేనే స్టిచ్చింగ్ చేయించుకొని కట్టుకుంటాను. లేదా నార్మల్గా ఇస్తే మాత్రం చూపించేసి చెప్పక్క పర్లేదు అని అంటారు కదా, అలాంటివైనా కూడా ఇచ్చేస్తూ ఉంటాను అన్నమాట. చూడండి చున్నీలు అన్నీ ఒక దగ్గర, ఇంకా పట్టు అన్నీ ఒక సైడు, దీవెన్ బాబు వాళ్ళ నాన్నవి పట్టువి ఉన్నాయన్నమాట, పట్టు బట్టలు అవి అవన్నీ ఒక సైడు, లంగా జాకెట్లు అన్నీ ఒకసారి నేను ఇస్తూ ఉంటే మా అమ్మ పెడుతూ ఉంది. ఏది ఎక్కడ ఉందో మ్యాచింగ్ ఏదో తెలియదు కదా, టాపు బాటమ్ ఏదో మా అమ్మకు తెలియదు కాబట్టి పెట్టేసింది అలాగా. ఇక్కడ నుంచి అయితే ఓన్ వాయిస్ ఉంటుంది, చూసేసేయండి.
లేచినావా? ముచ్చట్లు పెడతాను, ముచ్చట్లు నైట్ అని ఏం మాట్లాడుకుంటున్నారు?
పొద్దున్న మాట్లాడుతుంటే ఏమంటున్నాడు? మీ అమ్మాయి మాట్లాడుతుంటే మాట్లాడుతుంటే.
ఏం దొరకట్లే మమ్మీ నీకు? దొరికిందా తమ్ముడిది?
అక్కడ ఉంది.
మొత్తం టైం 11 అయింది. సొంతన నేను తల స్నానం చేసాము.
11 అయింది, 11:30 అయింది.
పూజ అయితే చేసేసింది అనమాట. వేడిగా ఉంటుంది కిచెన్లో, తర్వాత రావాలంటే నేను కూడా మ్యాక్సిమం మార్నింగే వంట అయితే చేసేస్తున్నాను. ఇంకా టీ కూడా పెట్టేసింది సుంతోదన.
లైట్ వేసిందన్న.
చందన్న ఎప్పుడో లేచారు.
ఏమో తింటున్నావే?
ఇది బచ్చల కూర టమాటా కర్రీయా ఏమో చేసింది.
చేసుకుంటున్నా. ఏం తింటున్నావు?
పాలకూర బచ్చల కూర
చిప్స్.
కర్రీ అనమాట. ఈ ఎండలు తట్టుకోలేక అందులోనూ ఖమ్మంలోనూ మధ్యాహ్నం మార్నింగే టిఫిన్ అవ్వగానే
కటింగ్ చేయించుకున్నావా కుప్ప మళ్ళీ?
వంట అయితే చేసేస్తున్నారు. నేను కూడా అంతే చేసేదాన్ని ఇక్కడ ఉన్నప్పుడు. నెక్స్ట్ టిఫిన్ అయితే ఉప్మా.
చేసుకోలే చేసుకోలే చేసుకోలే. వస్తావా?
ఇంకా ఆల్రెడీ ఇడ్లీ దోశ అన్నీ అయిపోయాయి కాబట్టి
వస్తున్నావా?
ఇది కిచెన్ అయితే ఇలా ఉంటుంది అనమాట. మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా చందన్నయ్య వాళ్ళ వీడియోస్ వేరువేరుగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే గనక చూడండి.
ఎప్పుడు వస్తావు తొందరరా?
కిచెన్ అయితే ఇది.
సాయంత్రం వస్తావా?
కూపన్ బాబు ఫోన్ చేశాడు, మాట్లాడుతున్నాడు. ఇలా ఉందన్నమాట. వంట అయిపోయింది, మార్నింగ్ అందరు తల స్నానాలు అయిపోయినాయి. ఈరోజు ఒక ఈవెంట్ ఉంది, దానికోసమనే రెడీ అవుతున్నారు.
గోపాల్,
ఇది పచ్చట్లో ఉప్పు, మామిడికాయ పచ్చడి పెట్టారు కదా, ఇది మిగిలింది. ఎక్కువ తక్కువ అవుతుంది పచ్చడి అన్నాక సమానంగా తీయలేం కాబట్టి ఇట్లా ఎండలో పెడదామనేసి సుంతోదని ఇట్లా తీసి పెట్టింది. ఉండలు ఉండలుగా అయిపోయింది.
తమ్ముడు ఏం చేస్తుండు మరి అసలుకి? ఎడిపోయినవరా? ఫోన్ అక్కడ పెట్టిపోయిండు వీడు.
వాడు మాట్లాడు, ఫోన్ చేస్తాడు కానీ మాట్లాడు. అందరికి ఫోన్లు చేస్తాడు.
గోపాల్ కన్నయ్యడి పైన లేడా? ఎత్తుకెళ్ళేదా? అయ్యా ఎట్లా చెల్లే కావాలి, తమ్ముడు వద్దు.
చెల్లె కావాలంట కృపానికి, తమ్ముడు వద్దంట.
మూడు తమ్ముళ్ళ?
నాకది.
అక్కకి మూడు ముక్కులేంది?
ముజ్జి గొప్ప వీడియోలో వస్తున్నావు నువ్వు. మూడు తమ్ముళ్ళు.
అక్కకి మూడు తమ్ముళ్ళు, నీకు కాదు, నీకు ఒక్కడే తమ్ముడు. అన్నకి రెండు తమ్ముళ్ళు.
ఆ?
బాయ్ బాయ్ టాటా అంట, బాయ్ టాటా.
ఎప్పుడు వస్తున్నావు మరి? హలో.
మమ్మ వేరే ఫోన్.
ఇంకా.